రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో రామాలయ నిర్మాణం కోసం శ్రీ ఆంజనేయ స్వామి భక్తులు స్వాములు స్థల పరిశీలన చేశారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ చైర్మన్ కొమిరే శంకర్ మాట్లాడుతూ రుద్రంగిలో శ్రీరాముడి గుడి నిర్మించడానికి స్థల పరిశీలన చేశామన్నారు. శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం అలాగే అయ్యప్ప స్వామి ఆలయం పక్కనే ఉన్న గుట్టపై స్థల పరిశీలన చేశామని అన్నారు. శ్రీరాముడి ఆలయ నిర్మాణం కోసం గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, కుల సంఘాల సభ్యులు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయ స్వామి భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీ. మన రుద్రంగి మండల కేంద్రంలోని మరి మన రుద్రంగి గ్రామ ప్రజల కోరిక రామాలయం ఉండాలని, ప్రతి ఇంటింటికి రామాలయం ఉండాలని కోరిక. ఈరోజు మరి ఆంజనేయ స్వాములం అందరం కలిసి ఇక్కడికి వచ్చి స్థల పరిశీలన చేయడం జరిగింది. మరి ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా చాలా రెండు మూడు ఎకరాల ల్యాండ్ వెళ్తుంది. ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ రామాలయం నిర్మించాలని మేము అనుకుంటున్నాము. దీనికి మన రుద్రంగి గ్రామ ప్రజలు అందరూ మరి పేరు పేరున రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ ఏకతాటిపై వచ్చి ఈ రామాలయానికి సహకరించాలని కోరుకుంటూ మరి అందరూ కుల సంఘాలు అందరూ అందరు కలిసి దీని మొత్తం మీద మన రుద్రంగి గ్రామంలో రామాలయం కట్టాలే అనే కోరిక ఇప్పుడు మాకు వచ్చింది. దీన్ని మన ప్రజలకు తీసుకుపోతాము. దీన్ని మనం పెద్ద మొత్తంలో చందాలు సేకరించి మరి మన విలవేల వంటి రామాలయం కంపల్సరీ అవసరం మనకు. రాములవారి ప్రతి చిన్న చిన్న గ్రామానికి కూడా రామాలయం ఉన్నది. మన ఇంత పెద్ద రుద్రంగి గ్రామానికి రామాలయం లేదు. ఇది ఒక చిలక చిరకాల కోరిక మనకి, ఇది ఉండాలి. అందరూ సహకరించి భక్తులందరూ దీన్ని సహకరించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.